Kuruva సామాజిక వర్గానికి చెందిన tdp జిల్లా ఉపాధ్యక్షుడు మన్వి దేవేంద్రప్ప ఆదోనిలో తన క్యాంప్ ఆఫీసులో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, tdp అధిష్టానం ఆదేశిస్తే ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఆలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఆలూరు టికెట్ విషయంపై chandrababu నాయుడుతో కలవడం జరిగిందని ఆయన సానుకూలంగా స్పందిస్తూ, మీ కురువ సామాజిక వర్గానికి ఆలూరు నియోజకవర్గం లేదా ఆదోని నియోజకవర్గాన్ని పరిశీలించి మీకు తగిన న్యాయం చేస్తానని చెప్పారని కర్నూలు జిల్లా tdp ఉపాధ్యక్షుడు మాన్వే దేవేంద్రప్ప అన్నారు.
సర్పంచ్ కూడా నేను ఎన్నికైనా. ఏకదాటిగా ఈ మండలంలో ఆదోని మండలంలో ఇరవై ఒక్క సంవత్సరం మండల పార్టీ అధ్యక్షుడిగా కొనసాగాను. నేను గ్రామ బూత్ కన్వీనర్ నుంచి మండల అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు ప్రజెంటు కర్నూలు జిల్లా telugu desam party ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు మేము ధైర్యంగా అడుగుతున్నాం. మనోళ్ళు చాలామంది భయం భయపడుతుంది టికెట్ అడగాలంటే. నేను రెండు వేల తొమ్మిదిలో కూడా చాలామంది అడిగి కురువ టికెట్ ఇస్తాం, ఎవరు ముందుకు రంటే ఆ రోజు రాలేదు. ఈరోజు మనవాళ్ళు ముందుకు వస్తున్నారు. మేము ధైర్యంతో మీ జిల్లాలో ఫస్ట్ నేను అడిగినా అడిగినాక ఎంపీ కావాలని ఎంపీకి ఒక ఐదారు మంది రేజులో ఉన్నారు, ఎమ్మెల్యే కూడా ఉన్నాం. ఈరోజు మేము ఎస్సీ ఎస్టీ బీసీ కులంలో అందరూ కలుపుకోపోతాం. కురువలు అంటే ఒక గౌరవం ఉన్న కులం. ఎందుకంటే వాళ్ళు ఏం గలాటు చేయరప్ప, ఒక నమ్మిక నమ్మిన మంటలు ఉన్నట్లు. మేము పక్కన కర్ణాటకలో మా క్యాస్ట్కి గౌరవం ఇస్తాం. ఎందుకంటే ఫస్ట్ ఏమని చేస్తే కురువులతో బోని చెప్పి బోని చెప్పేయాలని ఆ స్థామత ఉంది. కురువులు ఎదురొస్తే ఏడన పోయేటప్పుడు, శుభకార్యం పోయేటప్పుడు కురువాళ్ళు ముందు మాకు ఎదురొస్తే శుభకార్యం జరుగుతామని అంత టాక్ ఉంది. ఈ రోజుల్లో మేము కూడా అన్ని దాంట్లో నేను ముప్పై ఏళ్ళు సార్ రాజకీయం ఉన్నా, ముప్పై దాంట్లో నాలుగైదు సార్లు పోటీ చేశాను. నేను ఇప్పుడు అవకాశం ఏంటని మా సార్ చంద్రబాబు నాయుడు సార్ అడిగినాం. కుప్పంలో మన కనకదాసు విగ్రహ స్థాపనకి వచ్చిన చంద్రబాబు నాయుడు సార్ గారిని ఆ రోజు మేము ధైర్యంగా చెప్పాడు, ఈసారి కురువలు చట్టసభ పంపిస్తా, గెలిచే దగ్గర టికెట్ ఇస్తా, గెలిచిన దగ్గర ఎమ్మెల్సీగా పంపిస్తా అని చెప్పాడు, హామీ ఇచ్చాడు మాకు. ఖచ్చితంగా ఈ జిల్లాలో మాకు రెండు ఎమ్మెల్యే ఒక ఎంపీ అని అడుగుతున్నాం. ఆల్రెడీ మాకు ఎంపీ కూడా డిక్లేర్ సర్వేలో జరుగుతున్నవి, ఒక ఐదారు మంది ఉన్నారు. అదే ప్రకారం ఒక వేరే క్యాస్ట్ బదులు మేము కూడా నలభై ఆరులో నలభై వేలు నలభై ఐదు వేలు జనాభా ఉన్నాం, పక్కన ఆలూరులో యాభై ఐదు వేలు జనాభా ఉన్నాం. వేరే క్యాస్ట్ అగ్రకులాలకి రెండు మూడు నాలుగు ఇస్తున్నారు కదా, అదే ప్రకారం ఎంపీసీ ఎమ్మెల్యే వద్దని కాదు, ఆ వాళ్ళు ఏం ఖర్చు పెట్టా మేము రెడీ ఉన్నాం. ఎందుకంటే మా క్యాస్ట్ ఉంది మాది. ఈరోజు ఓసీకి అగ్రకులాలు అగ్రకులాల వాళ్ళు వన్ పర్సెంట్లోకి ఇస్తున్నాం, మేము వన్ పర్సెంట్గా కంటిన్యూ ఇస్తున్నారు. అదే ప్రకారంగా ఎంపీ ఇచ్చి ఎమ్మెల్యే వద్దనేది సభ కాదు. మనం నమ్ముకున్న పార్టీ, ఎందుకంటే కురువాళ్ళు ఎక్కువ శాతం ఈ జిల్లాలో telugu desam party ఉండేది ఎక్కువ. ఈరోజు వైసీపీ వాళ్ళు కురువాళ్ళు పుడితే ఒక్క ఒక్కరు దొరకడం లేదు వాళ్ళకి.
ఈరోజు మా దాంట్లో ఎంపీకి ఆరు మంది అడుగుతున్నారు, ఎమ్మెల్యేకి ఇద్దరు మంది అడుగుతున్నాం. అదే ప్రకారంగా మాకు ఇస్తే chandrababu నాయుడికి ఎమ్మెల్యే గెలిచి ఓ గిఫ్ట్ ఇస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. నా పేరు మానవి దేవేంద్రప్ప, telugu desham party జిల్లా ఉపాధ్యక్షుడు.
ఒకవేళ మీకు ఆలూరు నుంచి టికెట్ ఇస్తే tdp తరఫున ఆలూరు నియోజకవర్గానికి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఆలూరు నియోజకవర్గంలో ఎందుకంటే మేము చూసిన పక్కన మండలం నాకు ఒడుగున్న మండలం నాకు ఐదు కిలోమీటర్లు లేదు. ఆలూ ఆలూరు నియోజకవర్గంలో అత్యధిక రైతు బాంధవులు ఎక్కువ ఉన్నారు. అప్పుడు తెలుగుదేశం రెండు వేల పద్నాలుగులో వేదావతి నది నుంచి చాలా కష్టపడ్డారు. వీరభద్ర కూడా ఇన్ఛార్జ్ ఉండే కదా ఆయన కూడా. అప్పుడు ఒక వెయ్యి కోట్లు మమ్మల్ని శాంక్షన్ చేసి కొలత రెడీ చేశాం. ఈ ఐదేళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఆ వేదావతి నది ఊసేత్తలేదు. ఫస్ట్ ప్రభుత్వంగా ఆ నేను ఎమ్మెల్యే ఆలూరు నుంచి ఎన్నికైతే వేదావతి నది మీద దృష్టి పెడతానని కోరుకుంటున్నాను.